సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Colonel Shyam Vijay Simha అప్పటి కార్గిల్ యుద్ధ వీరుడిగా అందులో పార్టిసిపేట్ చేసినటువంటి వ్యక్తి సుమన్ టీవీ స్టూడియోస్లో ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం.
మన సైన్యం అప్పుడు యుద్ధం జరిగిన సందర్భంలో కొంతమంది, ఇప్పుడు మీరు సౌరభ్ కాలియా గురించి ప్రస్తావించారు, కేవలం 22 ఏళ్ళు 23 ఏళ్ళ వయసులో ఆయన్ని చాలా దారుణంగా చిత్రహింసలు పెట్టి చంపేశారు.
నో, చంపేశారు
తర్వాత యుద్ధం జరిగిన సందర్భంలో కూడా చాలామంది పేర్లు వచ్చినాయి, కొన్ని సినిమాలు కూడా తీశారు.
బోల్డంతమంది.
ఇప్పుడు విక్రమ్ బాత్రా, ఇట్లా మీతో కలిసి చేసినటువంటి అలాంటి యోధులు ఎవరైనా ఉన్నారా?
నాతో కలిసి చేసిన వీళ్ళందరూ నాతో కలిసి చేశారు. కానీ నేను Manoj Kumar Pandey, ఎంకే పాండే, పరమవీర్ చక్ర ఆయన, ఈయన మేమిద్దరం మంచి స్నేహితులం, ఒకే కోర్సు ప్లస్ ఒకే రూమ్లో ఉండేవాడు.
ఓకే.
ఆయన బెటాలియన్ నుంచే మేము సియాచిన్ గ్లేషియర్ అని చెప్పాను కదా, సియాచిన్ గ్లేషియర్లో వాళ్ళ బెటాలియన్ నుంచే మేము వాళ్ళ పోస్ట్ టేక్ ఓవర్ చేస్తున్నాం. వీళ్ళు వెళ్ళిపోతున్నారు పీ స్టేషన్కి, వాళ్ళు బెటాలియన్ వెళ్ళిపోతుంది. ఆ సమయంలో ఇది జరిగింది కాబట్టి వీళ్ళు అప్పుడే దిగారు కదా, వీళ్ళంతా ఎక్లమటైజ్ కాబట్టి వీళ్ళందరిలోకి తోసారు. అతని లాంటి మనిషిని నేను చాలా తక్కువ చూశానండి.
ఓకే.
అంటే చూడలేదని కాదు, చూశాను, కానీ అటువంటి వాళ్ళని మీరు చాలా అరుదుగా చూస్తారు. వీరత్వం, నిశ్చయం, భయం లేకపోవడం, అస్సలు దేనికి భయపడకపోవడం. అతను మీరు చూస్తే మీకు 5'3" 5'4" ఉంటాడు పొడుగులు. కానీ అతను చేసిన సాహస కార్యం అక్కడ కాలుబార్ అనే రిడ్జ్ని గెలవడానికి కారణం ఆయనే. ఆయన చేసిన సాహస కార్యం వల్ల ఆ చుట్టుపక్కల టైగర్ హిల్ ఆ కాంప్లెక్స్ అంతా పడిపోయింది. అవన్నీ గెలవడానికి కారణం అనమాట ఆయన.
సో ఫౌండేషన్ ఆయనే వేశారు.
ఆయన అతను కొట్లాడినప్పుడు అతనికి వ్యతిరేకంగా, అంటే కింద నుంచి వెళ్తున్నాడు, మొట్టమొదటిగా 30 మందితో వెళ్ళాడు. ఒక 800 మీటర్లు 1 కిలోమీటర్ దాకా వెళ్ళి ఉంటాడు, అందులో సగం మంది చచ్చిపోయారు. దాని తర్వాత ఇంకొక 300-400 మీటర్లు వెళ్ళాడు, 7గురు బతికారు అంతే. ఆ 7గురులో ఈయన కూడా, ఈయన రేడియో ఆపరేటర్. ఇంకో 200 మీటర్లు వెళ్తాడు, ఈయన రేడియో ఆపరేటర్ ఇద్దరే బతికారు.
ఓకే.
ఆ రేడియో ఆపరేటర్కి చెప్తాడన్నమాట, చూడు బాబాయ్ 2 రోజులు అలా కూర్చుంటాడు కదలకుండా. దాని తర్వాత రేడియో ఆపరేటర్కి చెప్తాడు, చూడన్నా నువ్వు ఇప్పుడు నువ్వన్నా వెనక్కి వెళ్ళు, చెప్పు వాళ్ళకి మనకి రీఇన్ఫోర్స్మెంట్లు కావాలి, ఇప్పుడు మనం చేయగలిగింది ఏం లేదు, వాళ్ళ పైన ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, ఇప్పుడు నువ్వు కనుక వెనక్కి వెళ్ళి వాళ్ళకి ఎవరో నువ్వో నేను ఎవరో ఒకళ్ళు వెనక్కి వెళ్ళాలి, నువ్వు వెనక్కి వెళ్ళు, వాళ్ళకి చెప్పి ఇట్లా జరుగుతుందని, నేను ఇక్కడే ఉన్నాను, వాళ్ళని కిందకి రాకుండా నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు. ఎంత ధైర్యం కావాలంటే పైన ఎంతమంది ఉన్నారో మనకు తెలియదు. కొండపైకి ఎక్కుతూ కొట్లాడడం అనేది చాలా కష్టమైన విషయం. అక్కడ కూర్చున్నాడు. దాని తర్వాత జరిగిన విషయం మనకి చెప్తేనే, మాట్లాడుతుంటేనే కళ్ళలో నీళ్ళు వచ్చేస్తాయి, అంత గొప్ప విషయం. ఇతన్ని తర్వాత ఇతని శవాన్ని, అంటే అవన్నీ మనం గెలిచేసిన తర్వాత అవంతా వెకేట్ అయిపోయిన తర్వాత మన వాళ్ళు పైకి వెళ్ళి చూసినప్పుడు అక్కడ 8 నుంచి 11 మంది ఆఫ్ఘనీలు, అంటే ఒక్కొక్కడు 6'4" 6'5" అడుగులు, ఉన్నవాళ్ళు అతని చుట్టుపక్కల బాడీస్ పడి ఉన్నాయి, ఈయన బాడీ కూడా అక్కడ పడి ఉంది.
ఓకే.
అంటే ఈయన బుల్లెట్లు అయిపోయి, దగ్గరున్న ఆయుధంలో బుల్లెట్లు అయిపోయి, మాకు బేనెట్ అని ఉంటుంది ఒకటి, కత్తి, దాంతో కొట్లాడాడు. దాంతో కొట్లాడి వాళ్ళని చంపాడు. అంటే ఎంత దమ్ము ఉండాలని, ఎంత ధైర్యం ఉండాలి అంటే నేను చచ్చిపోతాను అని తెలిసి కూడా తెగించి అక్కడ దాకా వెళ్ళాడు. పోనీ అక్కడ అతనిది ఆ ఊరా కాదు, అతనిది ఆ ప్రదేశమా కాదు, ఆ చంపిన వాళ్ళు ఏమన్నా ఇతనికి జాతీయతంగా శత్రువులా కాదు, కానీ దేశం, నా దేశం కోసం నేను చచ్చిపోతాను. అలాంటి వాళ్ళని చాలా తక్కువ చూస్తాం మనం. అందులో ఒకడు Manoj Kumar Pandey. అతను నేను మర్చిపోలేను, నా ప్రతి ఇంటర్వ్యూలో చెప్తాను. చాలా గొప్ప మనిషి, నా స్నేహితుడు అని చెప్పుకోవడానికి నాకు చాలా ఆనందం. అతని తమ్ముడు అతని కజిన్ బ్రదర్ ఎస్కే పాండే, ఆయన కూడా ఆర్మీలోనే ఉన్నాడు.
ఓకే.
ఆయన కూడా నాకు మంచి స్నేహితుడు.
సో ఆయన ఎక్కడ, ఆయన నేటివ్ ఎక్కడ ఆయన?
లక్నో అండి, ఆయన ఉత్తరప్రదేశ్. అతను మంచి స్నేహితుడు. ప్లస్ అంటే ఎలా చెప్తామంటే విజన్ అంటే ఎక్కువ ఆలోచిస్తాడు అనమాట. ఎలా చేస్తే మనం ఇది అవుతుంది, ఇలా చేస్తే ఇది అవుతుంది, ఇలా కొడితే మనం ఎక్కువ రిజల్ట్ సాధించగలం, అట్లా మాట్లాడే మనిషి అనమాట. మనం చాలా యంగ్ ఏజ్, ఎంత 24 ఏమో చనిపోయినప్పుడు, 23, 24 ఏళ్ళలో చచ్చిపోయాడు.
ఓకే.
సో అంత గొప్ప మనిషి అతను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.